మన తెలుగు సినిమా ఇండస్ట్రీ సినీ వారసుల పరంపర కొన్ని తరాలుగా కొనసాగుతోంది. నటులుగా అడుగుపెట్టి ఇండస్ట్రీని ఏలిన వాళ్ళు, తరువాతి తరం వాళ్ళు, నేటి జనరేషన్ వాళ్ళు, ఇలా తరతరాలుగా సినిమా రంగంలోకి అడుగుపెట్టి వారి వారసులము అంటూ వాళ్ళకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ని, హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్తో మనలందరినీ అలరిస్తున్నారు నేటి యంగ్ జనరేషన్ హీరోస్. సరిగ్గా అలాంటి తరంలోకే చెందుతారు సినీ వారసుడిగా అడుగుపెట్టి చైల్డ్ ఆర్టిస్ట్గా మనల్ని అలరించి హీరోగా గుర్తింపు సంపాదించుకున్న మంచు వారి ఫ్యామిలీ వారసుడు మంచు మనోజ్. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా కనిపించే ఈ హీరో ఈ మధ్య కాలంలో తనకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల్ని షేర్ చేసుకుంటూ వచ్చాడు. రాజకీయ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన భూమా మౌనికాని రెండవ పెళ్లి చేసుకున్నాడు మన హీరో మంచు మనోజ్. ఈ మధ్య కాలంలోనే వీళ్ళిద్దరూ త్వరలోనే తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్న నేపథ్యం. అయితే ఇలాంటి సమయంలోనే భూమా మౌనిక మంచు మనోజ్లకి పండంటి ట్విన్స్ పుట్టారు అంటూ వచ్చిన వార్తల్లో నిజం లేదని, శుభవార్త ఏదైనా ఉంటే అందరికంటే ముందు నేనే మీతో షేర్ చేస్తాను, మౌనిక ఇప్పుడు సెవెంత్ మంత్ లోనే ఉంది, మేమందరం కూడా మా ఇంట్లోకి ఓ కొత్త అరైవల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము, ఆ శుభవార్తని మీ అందరితో నేనే పంచుకుంటాను అంటూ తన మీద వచ్చిన రూమర్స్ గురించి ఓ క్లారిటీ ఇచ్చేశాడు. ఇలాంటి నేపథ్యంలోనే నంద్యాలలోని భూమా మౌనిక ఇంట్లో కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో ఎంతో గ్రాండ్ గా మౌనిక సీమంతం జరిగింది. ఇక ఆ సీమంతానికి మంచు మనోజ్ తో పాటు కుటుంబ సభ్యులు కూడా హాజరై సందడి చేశారు. లేటెస్ట్ గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన భార్య సీమంతానికి సంబంధించిన ఫోటోలను షేర్ చేయడంతో అందరూ కంగ్రాచులేషన్స్, మేము మీ వారసు కోసం ఎదురు చూస్తున్నాము అంటూ కమెంట్స్ పెట్టిన నేపథ్యం. మరి భూమా మౌనిక సీమంతానికి సంబంధించిన ఆ క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ ని మీరు కూడా చూసేసి మౌనిక మనోజ్లకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.